పోవాలి, పొంగే వయసుకు రంగులు వచ్చి రెచ్చిపోవాలి.
ఆడుతూ పాడుతూ చిందులు వేసి పొంగిపోవాలి, పొంగే వయసుకు రంగులు అద్ది రెచ్చిపోవాలి.
తూలి తేలి తేలి తూలి దుమ్ము రేపరా, కాలు దూవి గోల చేసి దమ్ము చూపరా. వచ్చే చూడరా హోలీ నేడురా, నింగిని తాకే హంగామాతో బొమ్మ రేపరా.
హోలీ రే. ఆహా, రంగ్ they రంగ్ they.
బలబల అన్నా తమ్మి అంటూ వరుస కలుపుకోవాలి,
అక్క చెల్లి సర్లే అంటూ సర్దుకుపోవాలి,
అన్నా తమ్మి అంటూ వరుస కలుపుకోవాలి.
అక్క చెల్లి సర్లే అంటూ సర్దుకుపోవాలి.
ముందో మాట వెనకో మాట వద్దే వద్దురా,
నువ్వే నేను నేనే నువ్వు అంటే ముద్దురా.
మంచే పంచరా ప్రేమే పంచరా, అందరూ ఒకటను కొత్త లోకం వచ్చే చూడరా.
హోలీ రే.
కష్టాలు కానీ ఎన్ని ఉన్నా కానీ అందరూ కూడా హ్యాపీగా ఈరోజు సంతోషంగా వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలనే ఆశతో ముందుకెళ్తున్నందుకు, సమాజంలో మంచి కొరకు పాటుపడుతూ అన్యాయాల్ని ప్రజల వద్ద ముందుంచుతూ వాటిని కడిగి పారేస్తున్నటువంటి నా మిత్రులందరికీ, తమ్ముళ్ళు, అన్నలు అందరికీ కూడా నా యొక్క శుభాభినందనలు. అలాగే మీ జీవితాల్లో కూడా ఖచ్చితంగా అందరి జీవితాల్లో వెలుగులు నింపుతున్నారు మీరు. మరి మీ జీవితాల్లో కూడా మంచి వెలుగులు నింపాలని, దాంట్లో మేము కూడా మా ఈఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి కూడా మా సహాయ సహకారాలు సమాజానికి హితంగా, అలాగే సమాజ శ్రేయోభివృద్ధి దిశగా మేము కూడా మీతో పాటు ఉంటామని, మాటలు చెప్పడమే కాదు మా యాక్టివిటీస్ కూడా ఖచ్చితంగా మీకు దగ్గరగా ఉంటూ మీ యొక్క సలహాలు సూచనలు పాటిస్తూ సమాజానికి మంచి మీరు మాకు నిర్దేశిస్తే అలాగే మేము కూడా తప్పకుండా మీ వెంటనే ఉంటామని. ఎందుకంటే ఎంతో ఉన్నతమైనటువంటి ప్రొఫెషన్ ఇది, అలాగే ఇంపార్టెంట్ వైటల్ రోల్ ప్లే చేస్తున్నటువంటి ప్రొఫెషనల్ మీరు ఉన్నందుకు కూడా మేమందరం కూడా ఆర్మూర్ ప్రాంతం డెవలప్ కావడానికి ముఖ్యంగా మీరందరి యొక్క ప్రోత్సాహము, అలాగే.